తూర్పు కాపు సంఘీయుల ప్రయోజనం కోసం కళ్యాణ మండపం నిర్మాణానికి వెయ్యి గజాల స్థలం కేటాయించడం పట్ల ఏలూరు తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం అధ్యక్షులు Lanka Venkata Rammohan Rao, chairman Gudidesi Srinivas, vice chairman Pinninti Mahesh, కార్యదర్శి అలిజింగి శ్రీనివాసరావుతో పాటు సంఘ నాయకులు, సభ్యులు కలిసి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని గజమాల వేసి సాలువా కప్పి ఘనంగా సన్మానించారు. శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ సమావేశ మందిరంలో సంఘ నాయకులు ఎమ్మెల్యేని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ తూర్పు కాపు సంఘీయుల్లో నూటికి తొంభై శాతం మంది పేదరికంలోనే ఉన్నారని, వివాహ శుభకార్యాలు చేసుకోవాలంటే లక్షలు వెచ్చించాల్సి వస్తుందని సంఘీయుల విజ్ఞప్తి మేరకు వెయ్యి గజాల స్థలాన్ని కళ్యాణ మండపానికి కేటాయించినట్లు తెలిపారు. అంతేకాకుండా కళ్యాణ మండపం నిర్మాణానికి పూర్తి సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో mayor Sheikh Noorjahan Pedababu, deputy mayor Nokapai Sudheer Babu, A M C chairman Nersu Chiranjeevulu, మాజీ A M C chairman Mancham Maibabu, A P medical board council director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, ఏలూరు తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం కోశాధికారి కరణం రామ్మోహన్, యువజన విభాగం అధ్యక్షులు అట్టాడ రామకృష్ణ, కార్యదర్శి సరితి రాజేష్, కోశాధికారి యాగంటి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
పేదవారు, మధ్యతరగతి వారు ఎక్కువగా ఉన్నటువంటి కమ్యూనిటీలు ఎక్కువగా నేను ప్రాధాన్యత ఇచ్చాను. ఎందుకంటే నేను ఎప్పుడూ మీకు చెప్పేది, కళ్యాణ మండపం అనేది ప్రతి ఇంట్లో ఒక శుభకార్యము, ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మన పన్నెండు పంపుల సెంటర్లో కానీ ఇటువంటి మన పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా బీసీ వర్గాల వారు ఉన్నది. బయటకు వచ్చి ఇల్లు కట్టుకోగలిగిన వాళ్ళు కూడా ఆ ప్రాంతాలను దాటి రారు. ఆ ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి అక్కడ అన్ని ఇరుకు సందులు. కొంతమందికే కొన్ని లక్షలు పెట్టి కళ్యాణ మండపాలు తీసుకునేటువంటి అవకాశం కొద్ది మందికే ఉంటుంది. మిగిలిన వాళ్ళు పాపం అటు కళ్యాణ మండపాల్లో తీసుకుని అటువంటి శుభకార్యాలు చేసుకోలేరు. ఆ వీధుల్లోనూ ఆ ఇంట్లోనూ పాపం వచ్చిన అతిథులందరూ ఇబ్బంది పడుతూ ఉన్నా ఏమీ చేయలేని చేయలేని పరిస్థితుల్లో ఇళ్లలోనే చేసుకునే పరిస్థితి ఉంటుంది. అది ఆలోచించి అప్పుడు ఉన్నటువంటి స్థలాన్ని బట్టి ఐదు వందల గజాలు నేను ఇవ్వటం జరిగింది. తర్వాత మళ్ళీ మన వాళ్ళు వచ్చి అక్కడ కాదు వేరే ప్రాంతంలో ఇస్తే మా కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నటువంటి మా దగ్గరగా ఇస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించిన మీదట ముందు ఎనిమిది వందల గజాలు, తర్వాత మళ్ళీ అది కూడా సరిపోదు వేరే ప్రాంతంలో అంటే దాన్ని, ఎందుకంటే ఒకటి ఇచ్చింది వాళ్ళకి పూర్తిగా ఉపయోగపడాలి. మేమేదో ఇచ్చాము, ఇచ్చిందే తీసుకోవాలన్నట్టుగా నేను ఆలోచన చేయలేదు. ఇవ్వటానికి ఆలస్యమైంది కూడా ఉంది కదా మీకు, ఇంకా అవసరం లేదేమో, అవసరం లేదు కదా అది వేరే కమ్యూనిటీకి ఇస్తే ఉపయోగపడుతుందన్న ఆలోచనతో కొంత ఆలస్యమైంది. తర్వాత ఎప్పుడైతే అవసరం అన్నారో దాన్ని కూడా అంటే ఒక చోట ఇస్తే సరిపో అది కాదని ఇంకా సరిపోదని ఇంకా మార్చడం వల్ల మీకు ఎక్కడైతే ఉపయోగ, మీరు కూడా అడిగింది వేరే ఉద్దేశంతో కాదు, మీకు ఎక్కడైతే ఆ స్థలం ఉపయోగపడుతుందో అక్కడే నేను కూడా ఇవ్వాలన్న ఆలోచనతో నేను కూడా ఆ విధంగా ఆలోచన చేసి ఆ స్థలాన్ని ఇవ్వటం, నేను కూడా అంటే ఇంకొక మాట కూడా, మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయమను, వారి పరిపాలన చూపించి అడుగుతాను తప్ప ఇటువంటి కుల రాజకీయాలు లేకపోతే వారు ఎవరు చెప్తా ఉన్నారు, వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, ఈ స్థలాలు అడ్డుపెట్టి ఇటువంటి చేయాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం లేదు.
ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం.
ఎందుకంటే ఎందుకంటే ఆ కమ్యూనిటీ హాల్స్లో కూడా మళ్ళీ ప్రభుత్వ నిధులతో, ఎందుకంటే మీ ఒక్కళ్ళ వల్ల సాధ్యం కాదు. దాదాపుగా నాకు తెలిసి ఇరవై ఐదు కులాలకు, ఇరవై ఐదు మంది బీసీ వర్గాల వారికి ఎవరికైనా అందరికీ కూడా ఇప్పటికే నేను ఇచ్చాను.
ఎన్నడూ ఏ పార్టీ చేయలేని విధంగా ఆళ్ళ నాని గారు మనకి రెండు కార్యక్రమాలు చేశారు. ఇంకోటి మూడో కార్యక్రమం కూడా చేశారు. ఒకటి ముఖ్యంగా మనందరికీ సిక్స్ జీవో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చే టైంలో అర్ధరాత్రి మనకు ఫోన్ వచ్చి వెళ్ళాలంటే మనకి అక్కడ అకామిడేషన్ కావాల్సి వచ్చింది. అప్పటికి ఎవరికి రెండు వందల గజాలు వంద గజాలు ఇచ్చారు నాన్నగారు. సార్ ఒక ఐదు వందల గజాలు ఇప్పించండి అన్న అనగానే కొత్తూరు కాలనీలో ఎలాంటి ఇబ్బందులు లేని కాలనీలో నాని గారు ఐదు వందల గజాలు ఇస్తే మళ్ళీ కాదు కాదు సార్ అంటే పక్కన మూడు వందల గజాలు కూడా కలిపేసామని ఎంఆర్ఓ గారు చెప్పారు నాన్నగారు. అది ఇచ్చిన నాయకుడు ఏలూరులో ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిచారు కానీ తూర్పు కాపులకి ఎవరు ఒక గజ స్థలం వల్ల ఇచ్చిన నాయకుడు ఆళ్ళ నాని గారు.
పెద్ద మనసు చేసుకొని తూర్పు కాపుల మీద ఎంతో అభిమానంతో ఆయన చూపించినందుకు మా సంఘం తరఫున మీకు ఎల్లవేళ కృతజ్ఞత ఉంటామని చెప్పి, అదే విధంగా మీకు అన్ని విధాలుగా మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మాకు మేయర్ గారు కూడా ఎంతో సహకరించారు, బీసీ నాయకులు వారు కూడా ఎంతో మంచి పెద్ద మనసు చేసుకొని మాకు ఈ కార్యక్రమంలో సిఆర్ చేసి ఇచ్చినందుకు వారికి కూడా కౌన్సిల్ కి పూర్తిగా ఏలూరు మున్సిపల్ కౌన్సిల్ కార్పొరేషన్ అంతటికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.